ఢిల్లీలో కాలుష్యం గాలిలో మాత్రమే లేదు, దేశం నడిబొడ్డున ఉన్న కొన్ని యూనివర్సిటీల్లోని విద్యార్థుల మెదల్లో కూడా నిండిపోయింది. ప్రజలకి ఊపిరి ఆడట్లేదని పర్మిషన్ తీసుకున్నారు, ఓకే. తీరా రోడ్డు మీదకి వచ్చాక దేశం ఊపిరి తీసేసే నక్సల్స్కి జై కొట్టారు వీళ్ళు. ఇదా మీరు చదువుకున్న చదువు? ఇదా మీ సంస్కారం? పొల్యూషన్ అనే ఒక మంచి పేరు చెప్పుకుని రెవల్యూషన్ పేరుతో దేశాన్ని ముక్కలు చేయాలనుకున్న మీ కుట్రపై ఈరోజు ఒక విశ్లేషణ చేయాలనిపించి వీడియో చేస్తున్నాను. అసలు ఈ స్టూడెంట్స్ పోలీసులకి ఏం చెప్పారు? పర్యావరణం అన్నారు. కానీ అక్కడ వాళ్ళు చేసిందేంటి? వాళ్ళు వినిపించిన స్లోగన్స్ ఏంటి? నక్సలిజం కోసం. ఇది ముమ్మాటికి చట్టాన్ని మోసం చేయడం కాదా? ముమ్మాటికి చట్టాన్ని మోసం చేయడమే. అసలు మీకు పర్యావరణం మీద ప్రేమ ఉందా? లేక దేశాన్ని ముక్కలు చేసే వాళ్ళ మీద మోజుందా? దేశ అభివృద్ధిని అడ్డుకునే వాళ్ళ మీద ప్రేమ ఉందా? ప్లకార్డులు పర్యావరణాన్ని, నినాదాలు మాత్రం దేశ వ్యతిరేకం. ఎంతకంటే నీచమైన హిపోక్రసీ ఇంకోటి ఉంటుందా? ఒక మంచి కాజును అడ్డుపెట్టుకుని మీ విషపు భావజాలాన్ని ప్రజల మీద రుద్దుతున్నారు. అసలు మీకు ఎవరి మీద ప్రేమ? ఛత్తీస్గఢ్ అడవుల్లో మన జవాన్లని పిట్టల్లా కాల్చి చంపేస్తున్న నక్సల్సా మీ హీరోలు? రోడ్లు వేయనీయకుండా, స్కూళ్లు కట్టనీయకుండా, గిరిజనులను బందీలుగా ఉంచి వాళ్ళని ఇన్ఫార్మర్స్ అనే పేరుతో చంపేసే వాళ్ళ మీకు ఆదర్శం? మన దేశాన్ని రక్షించాలని మన దేశ సరిహద్దుల్లో చలిలో ఎండలో నిలబడి దేశాన్ని కాపాడే సైనికుడి త్యాగం మీకు కనిపించదు. కానీ దేశం మీద యుద్ధం ప్రకటించిన ఉగ్రవాదులు మాత్రం మీకు అమాయకులుగా కనిపిస్తారు. సిగ్గుండాలి ఇలాంటి ఆలోచనలు మీ బుర్రల్లో వస్తున్నందుకు. ఎవరు డబ్బుతో బ్రతుకుతున్నాం మనం? ప్రజలు కట్టే పన్నులతోనే కదా మీరు చదువుకుంటున్నారు. అదే ప్రజలు కట్టే పన్నులే కదా మీకు యూనివర్సిటీల్లో హాస్టల్లో ఉండడానికి అవకాశం కల్పిస్తుంది. మరి అది అదే దేశంలోనే అదే ప్రజలకి మీరు గోతులు తీసే కార్యక్రమం చేయడం ఏంటి? మీకు అంతగా నక్సల్స్ మీద ప్రేమ ఉంటే యూనివర్సిటీలు వదిలేయండి, వెళ్ళిపోండి అడవుల్లోకి. అక్కడికి వెళ్ళాక మీకు తెలుస్తుంది అక్కడ వాతావరణం ఎలా ఉంటుందో, వాళ్ళ మనస్తత్వాలు ఎలా ఉంటాయో. అప్పుడు కదా మీకు దేశం అంటే ఏంటి, పోలీసులు అంటే ఏంటి, సైనికులు అంటే ఏంటి, వీళ్ళందరూ మీకోసం ఎంత త్యాగాలు చేస్తున్నారు, ఎన్ని త్యాగాలు చేస్తున్నారు, ఇవన్నీ మీకు అర్థమవుతాయి. మిత్రులారా, వీళ్ళు విద్యార్థులు కాదు, అది ముందు మీరు గ్రహించండి. విద్యార్థి ముసుగులో ఉన్న స్లీపర్ సెల్స్ వీళ్ళు. వీళ్ళకి కావాల్సింది స్వచ్ఛమైన గాలి కాదు, అశాంతితో రగిలిపోయే భారతదేశం. ఇలాంటి అర్బన్ నక్సల్స్ ని సామాజికంగా బాయ్కాట్ చేయాలి. పర్యావరణం పేరు చెప్పి పక్కదారులు పట్టించే వీళ్ళ నాటకాలను మనమే ఎండగట్టాలి. దేశమంటే మట్టి కాదు, మనుషులు. ఆ మనుషులను చంపే నక్సల్స్ కి మద్దతిచ్చేవాడు ఎవడైనా సరే, ఎవరైనా సరే దేశద్రోహే.
ఇలాంటి వారిని మనం ఉపేక్షించకూడదు, ప్రశ్నించాలి. అసలు వీళ్ళకి ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? దేశాన్ని ముక్కలు చేయాలనుకునే కొంతమంది రాజకీయ నాయకులు, కొంతమంది కొన్ని రాజకీయ పార్టీలు వీళ్ళని వెనక ఉండి నడిపిస్తున్నాయి. అసలు ఆ రాజకీయ పార్టీలు దేశాన్ని ఎందుకు ముక్కలు చేయాలనుకుంటున్నాయో, ఎందుకు దేశం అభివృద్ధి చెందకుండా ఉండిపోవాలని కోరుకుంటున్నాయో వీళ్ళకేమైనా అవగాహన ఉందా? కొందరు రాజకీయ నాయకులు అధికారం కోసం తప్పిస్తుంటారు. వాళ్ళు గెలిచాక రాజ్యాంగం మీద ప్రమాణం చేసి కుర్చీ ఎక్కుతారు. కానీ అదే రాజ్యాంగాన్ని, దేశ సమగ్రతను దెబ్బతీసే నక్సల్స్, ఉగ్రవాదులకు మద్దతిస్తారు. ఇది రాజకీయం కాదు, ఇది పచ్చి అవకాశవాదం. ఓట్ల కోసం ఎంతైనా దిగజారే రాజకీయ పార్టీల తీరు ఈ దేశానికి పట్టిన అతి పెద్ద దరిద్రం. ఒక ఉగ్రవాది చనిపోతే కన్నీళ్లు పెట్టుకునే నాయకులు బహుశా భారతదేశంలో మాత్రమే ఉన్నారు. కానీ దేశం కోసం చనిపోయే జవాను జవాను కోసం కొందరు రాజకీయ నాయకులు కనీసం ఆలోచన కూడా చేయరు. కొన్ని రాజకీయ పార్టీలకి దేశ భద్రత కంటే ఒక వర్గం ఓట్లు, ఒక ప్రాంతం ఓట్లు చాలా ముఖ్యం. దేశం ఏమైపోయినా పర్వాలే, దేశ సైనికులు ఏమైపోయినా పర్వాలే, ఎక్కడైనా ఉగ్రవాదులు లేదా నక్సల్స్ ఎన్కౌంటర్ అయితే చాలు, ఈ పార్టీ నాయకులు మైకులు పట్టుకుని రెడీ అయిపోతారు. అది బూటకపు ఎన్కౌంటర్ అంటారు. వాళ్ళు అమాయకమైన విద్యార్థులు అంటారు. వాళ్ళు దారి తప్పిన అడవి బిడ్డలు అని అంటారు. మరి చేతిలో ఏకే ఫార్టీ సెవెన్లు పట్టుకుని ప్రజలను చంపేవాడు అమాయకుడా? బాంబులను పెట్టి బస్సులను లేపేసేవాడు విద్యార్థి? మన సైన్యం శత్రువుల మీద సర్జికల్ స్ట్రైక్ చేసి వస్తే పాకిస్తాన్ కంటే ముందే మన దేశంలోని కొన్ని రాజకీయ పార్టీలు, కొంతమంది రాజకీయ నాయకులు పాకిస్తాన్ కంటే ముందే వీళ్ళే సాక్ష్యం అడుగుతారు. మీరు సర్జికల్ స్ట్రైక్స్ చేసి వచ్చారని మాకు సాక్ష్యం ఇవ్వండి అని అంటారు. సర్జికల్ స్ట్రైక్ ఏ దేశం మీద జరిగిందో ఆ దేశం ఒప్పుకున్నా సరే వీళ్ళు ఒప్పుకోరు. అది మన దేశ దౌర్భాగ్యం. సైన్యం మీద నమ్మకం లేని వీళ్ళకి ఈ దేశంలో రాజకీయాలు చేసే అర్హత ఎక్కడిది? నక్సల్స్ దాడిలో పోలీసులు చనిపోతే అది ప్రభుత్వ వైఫల్యం అంటారు. కానీ అదే పోలీసు నక్సల్స్ని చంపితే మానవ హక్కుల ఉల్లంఘన అంటారు. ఇదెక్కడ న్యాయం? ఇదేం ధర్మం? అంటే వాళ్ళ దృష్టిలో ఉగ్రవాదికి ఉండే హక్కు దేశాన్ని కాపాడే సైనికుడికి కానీ పోలీసుకి కానీ లేదు. అది మన దేశంలో ఉన్న ప్రస్తుత స్థితి. మీరు ఒకటే బాగా గుర్తుపెట్టుకోండి, అడవిలో తుపాకీ పట్టిన వాడి కంటే సిటీలో పెన్ను పట్టిన వాడిని వెనకేసుకొచ్చే కొన్ని రాజకీయ పార్టీలే ఈ దేశానికి ప్రమాదకరం. దేశానికి వ్యతిరేకంగా నినాదాలు చేసేవాడిని అరెస్ట్ చేస్తే ప్రజాస్వామ్యం చచ్చిపోయింది అని ఏడుస్తారు. వీళ్ళ ఉద్దేశం ఒకటే, అశాంతి. దేశం ప్రశాంతంగా ఉంటే వీళ్ళకి రాజకీయంగా మనుగడ ఉండదు. అందుకే కులాల మధ్య, మతాల మధ్య ప్రభుత్వాలకి వ్యతిరేకంగా చిచ్చు పెడుతూనే ఉంటారు.
అందుకే ప్రజలందరూ జాగ్రత్తగా గమనించాల్సిన సమయం వచ్చింది. మీరు వేసే ఓటు దేశాన్ని రక్షించే వాళ్ళకా, లేక దేశాన్ని ముక్కలు చేసే వాళ్ళకా? దేశ అభివృద్ధిని పరాయి దేశస్తుల దగ్గర వాళ్ళ కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టే రాజకీయ పార్టీలకా మీ మద్దతు దేనికి అని చెప్పి మీరు చాలా జాగ్రత్తగా ఆలోచన చేయాలి. అమాయకులను చంపే తీవ్రవాదాన్ని ఎవరైతే సామాజిక సమస్య అంటూ సమర్థిస్తారో వాళ్ళని రాజకీయంగా సమాధి చేయాల్సిన బాధ్యత మీదే, ప్రజలదే. దేశం బాగుంటేనే మనం బాగుంటాం. అసలు దేశం అనేది ఉంటేనే మనం ఉంటాం, పార్టీలు ఉంటాయి. దేశద్రోహ శక్తులకు పరోక్షంగా మద్దతిచ్చే ఏ రాజకీయ పార్టీని వదలొద్దు. ప్రశ్నించండి, నిలదీయండి. భారతదేశ పౌరుడిగా అది మన కర్తవ్యం. అది మాత్రం మర్చిపోవద్దు. జై హింద్, జై భారత్.